ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఆన్లైన్లో చాటింగ్ చేసి కష్టాన్ని కొని తెచ్చుకున్నాడు ఓ పదకొండేళ్ల బాలుడు. స్మార్ట్ ఫోన్ రాకతో ప్రపంచం చిన్నదైపోయింది. తెలియని వారితో సోషల్ మీడియా ద్వారా చాట్ చేస్తున్నారు. దీని ద్వారా ప్రస్తుతం యువత వినోదాన్ని పొందుతున్నారు. అయితే దీని ద్వారా వచ్చే వినోదం కన్నా విద్రోహాలే ఎక్కువ అని చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే ఫ్లోరిడాలో తన పదకొండేళ్ల కొడుకుతో కలిసి ఓ ఫ్లాట్లో ఉంటుంది తల్లి. భర్త లేకపోవడంతో కుమారుడికి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. అయితే కొద్ది రోజులుగా కొడుకు ప్రవర్తనలో మార్పు రావడాన్ని గమనించింది ఆమె. ఎప్పుడూ ఫోన్ను వదలకపోవడం, ఇంటర్నెట్ను తెగ ఉపయోగించడం ఆమెలో అనుమానాన్ని రేకెత్తించింది. దీంతో కొడుకు బాత్రూంకు వెళ్లిన సమయంలో అతడి ఫోన్ను తీసుకుంది. గ్యాలరీ ఓపెన్ చేసి చూసిన ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. ఓ గుర్తు తెలియని వ్యక్తి నగ్న ఫోటోలు ఆ ఫోన్లో దర్శనమిచ్చాయి. దీంతో ఆ ఫోటోలు వచ్చిన నెంబర్ను రాసుకుని యథాస్థానంలో పెట్టేసింది. ఆ నెంబర్ను ట్రేస్ చేయగా నార్త్ కరోనాలోని విల్మింగ్టన్లో సింకు స్మితర్ అని తేలింది. ముప్పై ఏళ్ల స్మితర్ పెళ్లి చేసుకోకుండా పాస్టర్గా విధులు నిర్వహిస్తున్నాడు. దీంతో ఆ బాలుడు తల్లి అతడిపై కేసు పెట్టింది. బాలుడిని విచారించగా అనుకోకుండా అతడి నుంచే తనకు మెసేజ్ వచ్చిందని, మొదట్లో బాగానే మాట్లాడేవాడని తెలిపాడు. కొద్ది రోజుల తరువాత శృంగారపూరితమైన మెసేజ్లు పెడుతూ ఫోటోలను పంపేవాడన్నారు. దీంతో తాను అతడికి సమాధానం ఇవ్వడం మానేశానని బాలుడు తెలిపాడు. ఆ తరువాత కూడా అతడి నుంచి నగ్న ఫోటోలు వస్తూనే ఉన్నాయని, తల్లికి ఎలా చెప్పాలో తెలియక బాధపడేవాడినని బాలుడు పోలీసులకు వెల్లడించాడు. బాలుడు వాదన ఇలా ఉంటే తనకు ఏమీ తెలియదని, తన నెంబర్తో వేరే వారు ఫోటోలు పంపి ఉంటారని స్మితర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. దైవం తనను పరీక్షిస్తుందంటున్నాడు అతడు. లక్ష డాలర్ల బాండు ధర చెల్లించి బెయిల్పై విడుదలయ్యాడు. ఇలాంటి ఘటనలు సమాజంలో అడుగడుగున జరుగుతూనే ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ల మోజులో పడి సోషల్ మీడియాలో వచ్చే ప్రతిదానికి స్పందిస్తూ ఉంటే ఇలాంటి ప్రతిఘటనలు ఎదురవుతాయి. అందుకే ఆలోచించి అడుగు వేయండి, మీ జీవితాన్ని కాపాడుకోండి.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.